పూర్తిగా సాధారణంగా మనం అసత్యాలు అర్ధసత్యాలు అంటాం. అర్ధసత్యాలు కాదు, పూర్తిగా అసత్యాలతో అబద్ధాల మయంగా అది ఆ ప్రజెంటేషన్ నాకు అనిపించింది. ఆయన వాటికి భిన్నంగా ఆ సాంప్రదాయానికి తిలోదకాలిస్తా జగన్మోహన్ రెడ్డి గారిని, గత ప్రభుత్వాన్ని విమర్శించడానికే YSR Congress Party ప్రభుత్వాన్ని ఆయన పరిమితం కావడం జరిగింది. ఆయన నోటికుండా వచ్చినటువంటివన్నీ కూడా అబద్ధాలు అవాస్తవాలు అనేటువంటిది ఆధారాలతో సహా నేను తెలియజేయడానికే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం ఒక్కసారి ఆయన మాట్లాడినటువంటి ప్రజెంటేషన్లో చెప్పినటువంటి అబద్ధాలు వాస్తవాలు ఒక్కసారి మనం బేరీజు వేసుకుంటే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్లు సంవత్సరానికి అవసరం ఉండేది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ యూనిట్లకి ఆ డిమాండ్ పెరిగింది. అంటే కేవలం సగటున ఒకటి పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటు. నలభై యాభై తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్ల నుంచి అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ యూనిట్ల కంటే కొత్త కనెక్షన్లు ఇవ్వలేదు. ఎవరు అడిగినా సరే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కనెక్షన్లు కానీ మరొకటి కానీ మరొకటి కానీ డిమాండ్ పెరగకుండా ఆయన మేనేజ్ చేసుకుంటూ వచ్చి అందరినీ ఇబ్బందుల పాలు చేసి ఈరోజు నేను బ్రహ్మాండంగా అడిగినటువంటి వాడికల్లా కరెంట్ ఇచ్చాను అని అన్నాడు. అప్పుడు మన సగటు వృద్ధి రేటు ఎంత అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అయితే జాతీయ సగటు వృద్ధి రేటు ఎంత అంటే నాలుగు పాయింట్ ఐదు శాతం. అంటే దాదాపుగా జాతీయ వృద్ధి రేటులో మూడో వంతుకి ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు విజనరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, విద్యుత్ రంగంలో అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, తిరుగులేనటువంటి నాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్రానికి అందించానని చెప్పి చెప్పుకునేటువంటి వెలుగులు విరజిమ్మాయి నా హయాంలో అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి నిర్వాకం కేవలం సగటున ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఆ విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి వినియోగాన్ని, పవర్ డిమాండ్ని ఈరోజు ఆయన చూపించడం జరిగింది. ఒక్కసారి మనం చూస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో వినియోగం దాదాపుగా ముప్పై ఆరు శాతం పెరిగిందని చెప్పి చెప్పి కాకి లెక్కలు కట్టి ఆయన డబ్బా కొట్టుకున్నాడు. అంటే ఎంత అబద్ధాలు మాట్లాడుతున్నాడో చంద్రబాబు నాయుడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వాస్తవం ఎన్ని యూనిట్లు, నువ్వు ఈరోజు నేను ముప్పై ఆరు శాతం పెరిగిందంటే సగటున ఒకటి పాయింట్ తొమ్మిది శాతం పెరిగినటువంటి దాన్ని నేను బ్రహ్మాండంగా పెంచానని చెప్పి చెప్పి మాట్లాడుకునేటువంటి దౌర్భాగ్యం అనేటువంటి పరిస్థితి. కాబట్టి మొత్తం చూసుకున్నా సగటున ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంది, నీ మొత్తం సంవత్సరానికి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం అంటే నీ హయాంలో మొత్తం ఎత్తుకున్నా కూడా ఏడు పాయింట్ ఆరు శాతానికి పరిమితమయ్యావు నువ్వు. మొత్తం మీద ఉన్నటువంటి విద్యుత్తుని గెలకేస్తే ఆ రోజు ఉన్నటువంటి మిలియన్ యూనిట్లు ఎన్ని, నువ్వు దిగిపోయే నాటికి ఉన్నటువంటి మిలియన్ యూనిట్లు ఎన్ని అని రెండుకి లెక్కేస్తే ఏడు పాయింట్ ఆరు శాతం, సగటున సంవత్సరానికి ఎత్తుకుంటే ఒకటి పాయింట్ తొమ్మిది శాతం లెక్కన ఈరోజు నీకు సంబంధించి నువ్వు ఆ రోజు డిమాండ్ని ఆ యూనిట్ విద్యుత్ వినియోగం పెరగడం జరిగింది. అంటే ఇది మేము చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే నువ్వు ఉన్నప్పుడు సగటున ఒకటి పాయింట్ తొమ్మిది శాతం లెక్కన మొత్తం మీద ఏడు పాయింట్ ఆరు శాతం పెరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ రిపోర్ట్ ఇచ్చింది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై ఐదు శాతం డిమాండ్ పెరిగింది, విద్యుత్ వినియోగాన్ని అందించడం, విద్యుత్తును అందించడం జరిగింది అని చెప్పి చెప్పి ఇది వాస్తవమా కాదా? ఏదైతే నీకు వాస్తవాలు ఉన్నాయో, గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి ఉందో దాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేసి నువ్వు చేయనటువంటి దాన్ని నేను చేసినటువంటి అభివృద్ధిగా చెప్పుకోవడం అంటే అది నీ సీనియారిటీ, అది నాకున్నటువంటి అనుభవం అని చెప్తే చేయగలిగేది ఏమి లేదు. నువ్వు ఇవ్వంది ఇచ్చినట్టుగా, ఇచ్చినటువంటి వాడిని గురించి మాట్లాడకుండా నేను శ్వేతపత్రం విడుదల చేశాను అని అంటే అది వైట్ పేపర్ అవుతుందా బ్లాక్ పేపర్ అవుతుందా ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నీ హయాంలో నువ్వు దిగిపోయేటప్పటికి అరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ యూనిట్లను నేను చెప్పినట్టుగా ఉంటే దాదాపుగా దానిని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనభై వేల నూట యాభై ఒక్క యూనిట్లకి ఈరోజు మనం ఆ డిమాండ్ని పెంచుకోగలిగాం. అంటే దాదాపుగా ఇరవై ఐదు శాతం డిమాండ్ పెరిగింది. సగటున చూస్తే, సగటున వృద్ధి రేటు చూస్తే సంవత్సరానికి నాలుగు పాయింట్ ఏడు శాతం, జాతీయ వృద్ధి రేటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా దానికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల సగటున వృద్ధి రేటు సంవత్సరానికి నాలుగు పాయింట్ ఏడు శాతం పెరిగింది. అంటే నీ హయాంలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంటే దాదాపుగా నాలుగు పాయింట్ ఏడు శాతం అయింది. మొత్తం మీద నీ హయాంలో ఏడు పాయింట్ ఆరు శాతం పెరిగితే అది ఇరవై ఐదు శాతం వరకు దాదాపుగా పెరిగింది. చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది ఏంటంటే, ఇదిగో మీ హయాంలో ఇరవై ఐదు శాతం పెరిగింది, నా హయాంలో ఏడు పాయింట్ ఆరు శాతం పెరిగింది, నా హయాంలో కోవిడ్ లేదు, చంద్రబాబు నాయుడు హయాంలో కోవిడ్ లేదు, చంద్రబాబు నాయుడులో ఉక్రెయిన్ యుద్ధం లేదు, లేదా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి కోల్ సప్లైలో ఇష్యూలు లేవు, లేదా ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి అంతర్జాతీయంగా సప్లై చేసే ఇష్యూస్ ఏం లేవు. ఇవన్నీ లేకపోయినా ఆయనలో పెరిగినటువంటి డిమాండ్ ఏడు పాయింట్ ఆరు శాతం అయితే ఇవన్నిటిని అధిగమించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటిది ఇరవై ఐదు శాతం పెరిగింది అనేటువంటిది స్పష్టంగా ఈరోజు మేము చెప్పేటువంటి లెక్కలు కాదు, ఈరోజు సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ రిపోర్ట్ ప్రకారమే పెరిగినటువంటిది మాట వాస్తవం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.